చేపలు ఆరోగ్యానికి మంచిదన్నది అందరికీ తెలిసిందే. అందుకే చాలా మంది వారంలో ఒకరోజైనా చేపలను తమ ఆహారంలో భాగం చేసుకుంటూ ఉంటారు. కానీ ఇవే చేపలతో మరో హెల్త్ బెనిఫిట్ ఉన్నట్లు తాజా స్టడీలో వెల్లడైంది. అదేంటో ఈ స్టోరీలో చూద్దాం. సో స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా వీడియోల సమాచారం కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. చేపలకు సంబంధించి మరో హెల్త్ బెనిఫిట్ వెలుగులోకి వచ్చింది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే సాల్మన్, సార్డైన్స్ వంటి చేపలు మొటిమల నివారణకు త్వరగా తగ్గటానికి తోడ్పడుతున్నట్లు లేటెస్ట్ స్టడీస్లో తేలింది. స్వల్పంగా ఒక మాదిరిగా మొటిమలు గల వారిని పరిశోధకులు విశ్లేషించగా వీరిలో 98% మందిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ లెవెల్స్ తక్కువగా ఉంటున్నట్లు తేలింది. వీరికి ఈ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే మధ్యధరా ప్రాంత ఆహారం మాత్రలను ఇవ్వగా మంచి ఫలితం కనిపించటం విశేషం. ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు ఒంట్లో ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి, చర్మంలో నూనె ఉత్పత్తిని నియంత్రిస్తాయి. ఇవి ఇన్ఫ్లమేషన్ను ప్రేరేపించే రసాయనాలను నిరోధించడం ద్వారా మొటిమలు తగ్గేలా చేస్తాయని పరిశోధకులు చెబుతున్నారు. అయితే కొందరు నిపుణులు దీనిపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇతరులతో పోల్చకపోవటం వల్ల మొటిమలు తగ్గటం అనేది ఆహారం, పాల పదార్థాలు తగ్గించటం, ఒమేగా 3 ట్యాబ్లెట్లు, ఇతర పద్ధతుల్లో ఏవి ప్రభావం చూపిస్తున్నాయో తెలియటం లేదంటున్నారు కొందరు నిపుణులు. అయినా కూడా పండ్లు, కూరగాయలు, నిండు ధాన్యాల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే మాట నిజం. చర్మ ఆరోగ్యానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. చేపలు, గింజ పప్పుల్లో వాపును నిలువరించే గుణం ఉండటం గమనార్హం. ఇవి దురద, మొటిమల వంటి చర్మ సమస్యలు తగ్గటానికి దోహదం చేస్తాయి. ఆలివ్ నూనె చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. రక్తంలో త్వరగా గ్లూకోజు కలవకుండా చేసే పదార్థాలు సైతం చర్మానికి మేలు చేస్తాయి.